అధికారంలో లేడు, ఆవగింజంత ఆదాయమూ లేదు, అపార తెలివితేటలు, ఆకాశమంత సాయం చేయాలనే మనసు ఉంది. అనుకున్నదే తడవుగా తమ నియోజకవర్గంలో సరికొత్త పథకాన్ని ప్రవేశపెట్టాలనుకున్నాడు. అతనే mangalagiri mla alla ramakrishna reddy. పట్టువదలని విక్రమార్కుల్లా ఓటుకు నోటు కేసుని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లిన వ్యక్తి ఆర్కే అంటే టక్కున గుర్తుపడతారు ఏపీలో ప్రజలు. అసలు ఈ పథకానికి నాంది hyderabad లో పడింది. ఓనాడు జీహెచ్ఎంసీ హరేకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నపూర్ణ ఐదు రూపాయల భోజన కేంద్రంలో భోజనం చేసి తమ నియోజకవర్గంలో అమలు చేస్తానని ప్రకటించారు వైసీపీ ఎమ్మెల్యే ఆర్కే. అలానే అనుకున్నట్లే mangalagiri లో దిగ్విజయంగా ప్రారంభించారు alla ramakrishna reddy. బాబరు నాలుగు రూపాయలే కదా ఏం పెడతారనుకోకండి, నాలుగు రూపాయలు మాత్రమే తీసుకొని కూర, అన్నం, పెరుగు, అంతేకాదు వారంలో నాలుగు రోజులు ఒక కోడిగుడ్డుని, మిగిలిన మూడు రోజులు వడియాలు, అరటిపండు కూడా పెడుతున్నారు ఈ పథకంతో. సరదాగా అలా mangalagiri వస్తే వెళ్ళండి. ఎక్కడ అనుకుంటున్నారా? mangalagiri పట్టణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర రోజు కనీసం మూడు వందల నుంచి ఐదు వందల మంది వరకు ఆకలిని తీరుస్తోంది ఈ పథకం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.